ఈ కేక్ని కస్టమర్ వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే ఆర్డర్ చేశారనమాట. ఈ cake థీమ్ వచ్చేసి డైరెక్టర్ థీమ్ కేక్ చెప్పారు. ఇవన్నీ కూడా నేను ఎడిబుల్ ఫోటో ప్రింట్స్ తీపిచ్చాను అనమాట. సో వాటిని ఈ విధంగా సైడ్ అయితే స్టిక్ చేశాను. అలానే టాప్లో కొన్ని కూడా యాడ్ చేశాను అనమాట. అవి కూడా ఎడిబులే. సో వాటిని నేను ఎలా నిలబెట్టాను అనేది చెప్తాను. వాటికి వెనకాల మనకి స్టిక్కర్ అనేది ఉంటుంది కదా, సో అది రిమూవ్ చేయకుండా దానికి టూత్ పిక్ని టేప్తో వేస్తాను అనమాట. సో అలా అయితే అలా స్టేబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దానిపైన కొన్ని స్ప్రింకిల్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. cake ఇలా సింపుల్గానే కావాలన్నారు. నాకు ఒక రిఫరెన్స్ ఇమేజ్ని అయితే పంపించారు. సో కేక్ని అలానే యాడ్ చేసుకున్నాను. తర్వాత హ్యాపీ బర్త్డే టాపర్ని అయితే యాడ్ చేశాను. cake ఫైనల్ లుక్ వచ్చేసింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ న్యూ ఇయర్కి ఎవరైనా cake ఆర్డర్ చేయాలి అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కేక్స్ మాత్రమే కాదు, బ్రౌనీస్, చాక్లెట్స్, అలానే cup cakes, tea time cakes అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎవరైనా నియర్ బై మా లొకేషన్లో ఉంటే ఆర్డర్ చేయాలి అనుకుంటే ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you so much for watching.